శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కలలో కూడా ఊహించిన శుభవార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఇది విన్న వెంటనే ఆనందంతో పరవశించిపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎన్నడూ ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తతో, నువ్వు కలలో కూడా కని వినని శుభవార్త నీ ముందుకు రాబోతుంది తల్లి. ఒక్కసారి నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు బిడ్డ. ఇది నీకోసం మాత్రమే బిడ్డ. రహస్యంగా కొన్ని వేల మందిని దాటుకొని నీ దగ్గరికి చెప్పడానికి ఈ సందేశం ద్వారా వస్తున్నాను. ఒంటరిగా విను. ఎందుకమ్మా అలా దుఃఖిస్తూ ఉన్నావు? నీకు సంబంధించిన ప్రతి విషయము కూడా, నువ్వు మొదలు పెట్టాలి అన్న ప్రతి పనిలో కూడా ఎన్ని రోజులు కూడా అపజయం పొందుతూ వచ్చావు కదా. నువ్వు అనుభవిస్తున్న ఈ జీవితం అంతా కూడా మారిపోయి బిడ్డ, నీ జీవితం ఆనందంగా మార్చుకునే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు మాత్రం అస్సలు అధైర్యపడవద్దు. జాగ్రత్తగా ఆలోచించిన సమయం ఇది. జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక అడుగు ముందుకు వేయి బిడ్డా. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని అవమానించాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో నీకు తెలుసు కదా. మరి అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. సున్నితంగా నీ మాటలతో, నీ వినయంతో వారి ముందు కేవలం నువ్వు నవ్వుతూ ఎప్పుడు కూడా ఉండాలి. వారు నీపైన చూపిస్తున్నది జాలి, ప్రేమ అని ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా నమ్మి నీ గురించి, నువ్వు చేసే పని గురించి మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంభాషించవద్దు బిడ్డ.
నువ్వు ఏదైతే ఒక పని చెయ్యాలనుకుంటున్నావో, నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో ఒక ఆలోచన అనేది ఉంటుంది కదా, ఒక నిర్ణయం అనేది నువ్వు తీసుకుంటావు కదా. ఆ నిర్ణయం అనేది, ఆ ఆలోచన అనేది నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో బిడ్డా. ఆ తర్వాత నీ ఇష్ట దైవంతో చెప్పుకో. మిగతా జరగవలసిన ప్రతి కార్యం కూడా నేను చూసుకుంటాను. అతి రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వుగా ఎన్నో రోజులు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నావు. అది ఎందుకు జరగదా? ఆ పనిలో విజయం పొందకుండా ఉంటానా? నన్ను నా కుటుంబాన్ని అవమానించిన వారికి నేను అసలు ఎలా సమాధానపరచాలని ప్రతి క్షణం కూడా ఈ విధమైన ఆలోచనలు చేస్తూ ఉండు. కష్టపడు బిడ్డా, అది కేవలం కొద్ది రోజులే కదా. తర్వాత తప్పకుండా మీ కష్టానికి తగిన విజయాన్ని ఆ భగవంతుడు ఇచ్చే తీరుతాడు. అప్పుడు విజయ తీరాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావమ్మా. నిన్నే నమ్ముకున్న నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గర్వపడేలా నువ్వు ఉండాలి. నువ్వు పైకి రాకుండా ఎవరైతే చెయ్యాలని కలలు కంటున్నారో ఆ కలలు కూడా, వారి కన్న కలలన్నీ కూడా బూడిద కావాలి బిడ్డా. అదంతా కూడా ప్రతి క్షణం నువ్వు మధ్య మధ్యలో గుర్తు తెచ్చుకుంటూ ఉండు. నీ ఒంటరి పోరాటాన్ని ఇప్పుడైనా సరే మొదలుపెట్టు. ఒంటరివి అని మాత్రం అస్సలు అనుకోవద్దు బిడ్డా. ఎందుకంటే నీ వెన్నంటే నీకు దన్నుగా నిన్ను నడిపేటటువంటి శక్తి, నీ తల్లిదండ్రుల దీవెనలు, ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉన్నాయి తల్లి. ప్రతి క్షణం కూడా ధైర్యాన్ని నీలో నింపుకుంటూ ఉండు. ఆ తర్వాత నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. కష్టం ఏదైనా సరే బాబా అంటూ ఎంతో ప్రేమతో పిలిచావు కదా, అది చాలు బిడ్డ నాకు. నేను పిలిచిన వెంటనే పలికే దైవం నీ సాయినాథుడు. ఆయన కరుణామయుడు, భక్తుల పాలిట కల్పవృక్షం. తన భక్తులు కష్టంలో ఉంటే ఎప్పుడు కూడా చూస్తూ ఉండలేను కదా తల్లి. వారికి కావలసినటువంటి సహాయం నేను ఏదో ఒక రూపంలో వాళ్ళకి అందేలా చేస్తాను. కాకపోతే ఎప్పుడు కూడా నీ సాయిని నీ హృదయంలో నింపుకోవాలి. బుద్ధిని మనస్సుని ఏకం చేసుకోవాలి. నాకు కావాల్సిందే శ్రద్ధ, సబూరి, నమ్మకం బిడ్డ. నువ్వు ప్రతి ఒక్కరిని కూడా అడుగుతూ ఉంటావు, నీకు బాబాగారు కల్లోకి దర్శనమిచ్చారా, నీ కోరిక నెరవేర్చారా, అదంతా నిజమేనా అంటూ నువ్వు నాపైన అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటావు తల్లి. ఆ సందేహంలోనే నీకు కావలసిన దాని గురించి మర్చిపోతూ ఉంటావు. నా వద్దకు అపనమ్మకంతో నువ్వు సందేహాలతో వస్తూ ఉంటావు అంతే తప్ప నాపై పూర్తి విశ్వాసంతో ఆ సమస్యను మాత్రం నీ మెదడు నుంచి బయటకు పంపించేశాను. భారమంతా కూడా నీదే బాబాని ఎందుకు తల్లి అంత నమ్మకంగా ఉండవు? నీ సాయి అంతా చూసుకుంటాడు అని మీరు నమ్మలేకపోతున్నావా తల్లి? నా సూచనలు చెప్పే మాటలు పాటిస్తూ ఉన్నావు. మరలా నీ మనసులో ఎందుకలా అపనమ్మకాన్ని పెంచుకుంటావు? నేను మీ ప్రతి కదలికను కూడా చూస్తూ ఉంటానని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు తల్లి? భారమంతా నీదే అంటూ నన్ను సందేహిస్తూ ఉంటున్నావు. ఇది నిజమేనా బిడ్డా? ఇప్పుడు నీకు కావాల్సింది ప్రతి ఒక్కటి కూడా నీ బాబా అందిస్తే మంచివాడవుతారు. లేదంటే నీ మనసులో ఎప్పుడు కూడా నా సాయి అడిగింది నేను ఇవ్వలేదు, ఎప్పుడు ఆ నిరాశతోనే నిస్పృహతోనే ఉంటావు.
నీ మనసులో ఏదేదో ఆలోచించుకుని ఏదేదో పెట్టుకుని పైకి మాత్రం నా సాయి అన్నీ కూడా అడిగింది ఇస్తూనే ఉంటాడని అపనమ్మకంగా మాట్లాడుతూ ఉంటావు తల్లి. ఇది నిజమే కదా? నువ్వే కాదు, ఎవరైనా సరే మీకు మీరుగా ఏదైనా మీ జీవితంలో స్వయంగా జరిగింది తప్ప మీరు నన్ను మనస్ఫూర్తిగా నమ్మరు కదో. వేరొకరి జీవితం పట్ల జరిగిన మేలు గురించి వీటన్నిటిని గురించి ఆలోచిస్తే నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత మీకు కావాల్సింది నన్ను అడుగుతారు. మీకు కావాల్సింది వెంటనే దొరకపోతే ఈ బాబాని అవమానిస్తూ ఉంటారు, అనుమానిస్తూ ఉంటారు, అపనమ్మకంతో జీవిస్తూనే ఉంటారు. ఒకవేళ మీరు అడిగింది వెంటనే ఇస్తే మాత్రం మా బాబా కల్పవృక్షంగా భావించి అంతా నీదే బాబా భారమంతా కూడా, నువ్వు నాకు మంచి చేస్తావు అంటూ అని చాలా సంతోషపడిపోతూ ఉంటావు బిడ్డ. ఒక్క విషయం చెప్పనా, మంచైనా చెడైనా ఏదైనా కానీ నీ కర్మానుసారంగా జరుగుతుందని గుర్తుంచుకో బిడ్డ. అయితే కొన్ని మాత్రం దైవానుగ్రహం ఉండడం కూడా నిజమే. అలాంటిదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది తల్లి. గొప్ప దైవానుగ్రహం నీకు కలగబోతుంది. నువ్వు కల్లో కూడా ఊహించని గొప్ప జీవితాన్ని నువ్వు నీ కుటుంబం చూడబోతుంది. నీ బాధను అలాగే నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నానమ్మా. నీ కోసం నేను ఆ పరమాత్ముని కూడా వేడుకుంటున్నాను. త్వరలో నీకు సంతోషం ముందు ఉంచేలా చేస్తాను తల్లి. నా బంగారు బిడ్డల కోసం నేను ఏదైనా చేయగలను. ఇకపై నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు. నిన్ను ఎవరైతే కన్నీరు పెట్టుకునేలా చేశారో వారే నిన్ను చూసి దుఃఖించేలా నీ జీవితాన్ని నువ్వు గడపాలని నేను చెప్తున్నాను. ఎవరైతే నిన్ను నీ కుటుంబాన్ని బాధ పెడుతూ ఉన్నారో, నిన్నసలు దేనికి పనికిరాని దానిలా చూస్తూ ఉన్నారో అలాంటి వారి ముందే తల ఎత్తుకుని జీవించేలా చేస్తాను బిడ్డా. ఇప్పటి వరకు కూడా నువ్వు కలలో కూడా ఊహించని గొప్ప శుభవార్తతో నీ జీవితం అనేది ఒక గొప్ప మలుపు తిరిగేలా చేస్తాను. ఇది నువ్వు నమ్మిన నాడు నేను చేసే అద్భుతం కూడా నువ్వు తప్పకుండా పొందగలుగుతావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.